హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lucky Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయరా. అట్లాగే మేమైతే అమ్మవారి గుడికి అయితే వెళ్ళామండి. దసరా స్టార్ట్ అవ్వబోతుంది కదా, అన్నీ ఇక్కడ అయితే బాగా అరేంజ్ చేసేసారు. రోడ్స్ అంతా టెంట్ అవన్నీ వేసేసారు. ముందుగా మేమైతే కృష్ణానది దగ్గర స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయ్యి అమ్మవారి గుడికి వెళ్దామని రెడీ అవుతున్నామండి. ఇక్కడ వాటర్లోకి అయితే అలో చేయనిలా షవర్స్ పైప్స్ పెట్టేశారు, షవర్స్ లాగా. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. మేమైతే ముందుగా కృష్ణమ్మకి దండం పెట్టుకుంటున్నాము. పసుపు కుంకుమ అన్నీ వేసి ఆ నదికి దండం పెట్టుకుంటున్నాము. లాస్ట్ ఇయర్ ఫ్లడ్స్ వచ్చినాయి కదా, చాలామంది నష్టపోయారు. సో ఈ సంవత్సరం అలా రాకూడదని ఆ కృష్ణమ్మకి నేనైతే దండం పెట్టుకున్నానండి. అందరూ బాగుండాలి, మీ అందరితో పాటు నేను ఉండాలి. దండం పెట్టేసుకుని ఇంకా నేనైతే స్నానం చేసేసి మా పిల్లలు మేమందరం ఇంకా అమ్మవారి టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడైతే మామూలుగా లేదండి జనము. ఇంకా స్టార్ట్ అవ్వకముందే బాగా రద్దీగా ఉంది. అసలు బస్సులు అయితే ఒక్క బస్సు ఖాళీ లేదండి. ఫుల్ బస్సులు ఫుల్ అయిపోయి వస్తున్నాయి. అక్కడి నుంచే బస్ స్టాండ్ నుంచే ఫుల్ అయిపోయి వస్తున్నాయి. ఇంకా మేము కింద ముందుగా కింద అమ్మవారు ఉంటారు కదా, అమ్మవారికి దండం పెట్టేసుకుని ఇంకా పక్కనే ప్రసాదాలు ఉంటాయి, ఆ ప్రసాదాలు కూడా తీసేసుకుని పైకి అయితే వెళ్ళలేదండి. బాగా రష్గా ఉంది. అంటే మీరు కనుక వస్తే ఖచ్చితంగా అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్ళండి. బాయ్.